ఇది మడకశిర అభ్యర్థి మన వీరలక్కప్ప గారి స్వగృహం. ఇది ఒక ఇందిరమ్మ ఇల్లు. జగనన్న ప్రభుత్వంలో మాత్రమే ఇలాంటి ఒక అద్భుతం జరుగుతుందని మనం చెప్పవచ్చు. ఏమంటే వేరే పార్టీ కాంగ్రెస్ కానీ, టీడీపీ కానీ, జనసేన కానీ ఏ పార్టీ తీసుకున్నా మీ దగ్గర ఎంత డబ్బుంది అని అడిగే పరిస్థితి. కానీ ఒక మన జగనన్న ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మాత్రమే అభ్యర్థి మంచివాడా, ప్రజలకు సేవ చేయగలడా అనే ఒక విషయాన్ని బట్టే టికెట్లు కేటాయించడం జరుగుతుంది. వీరలక్కప్ప గారు పార్టీకి వీరాభిమాని, జగన్మోహన్ రెడ్డి గారికి వీరాభిమాని. అతి సామాన్య గృహంలో, ఇందిరమ్మ గృహంలో నివసించే మన వీరలక్కప్ప గారిని ఈరోజు అత్యధిక మెజారిటీతో గెలిపించే విధంగా మన రీజనల్ కోఆర్డినేటర్ మంత్రివర్యులు శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మడకశిరకు విచ్చేసి ఇక్కడే సమరశంఖం పూరించడం జరిగింది.
వారందరూ కలిసి ఈరోజు నాకు ఇటువంటి సమన్వయకర్తను కేటాయించినందుకు వారికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.